హాయ్ ఫ్రెండ్స్, ముందుగా STUDY BRAHMA YouTube ఛానల్కు స్వాగతం. ఫ్రెండ్స్, ఈ రోజటి వీడియోలో మనం మగధ సామ్రాజ్యం మరియు విదేశీయుల యొక్క దండయాత్రల గురించి చూద్దాం. మగధ సామ్రాజ్యం విజృంభించినప్పుడు అప్పుడు దాడి చేసినటువంటి విదేశీయుల దండయాత్ర గురించి ఇందులో చూడడం జరుగుతుంది. నేను ప్రిపరేషన్లో భాగంగా చేసుకున్నటువంటి ప్రాక్టీస్ నోట్స్ను ఈ వీడియోలో అందివ్వడం జరుగుతుంది. ఇందులో భాగంగా మనం పదహారు జనపదాల గురించి క్లియర్గా నేర్చుకోవడం జరుగుతుంది. అలాగే మగధ సామ్రాజ్యం ఎలా విస్తరించింది, దానికి గల కారణాలు, అలాగే తక్షశీల విశ్వవిద్యాలయం గురించి చాలాసార్లు క్వశ్చన్స్ రావడం జరుగుతుంది, దానికి సంబంధించి, అలాగే మగధను పాలించినటువంటి రాజవంశాలు, ముఖ్యమైన రాజవంశాల గురించి, నాలుగు రాజవంశాల గురించి, అలాగే విదేశీయుల దండయాత్రలో భాగంగా పారసిక దండయాత్రలు, అలాగే అలెగ్జాండర్ యొక్క దండయాత్రలు, ఇలా క్లియర్గా ఈ రోజటి వీడియోలో వీటి గురించి నేర్చుకోవడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మన STUDY BRAHMA YouTube ఛానల్ను ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ వంతు సపోర్ట్ ఖచ్చితంగా ఉండాలి కాబట్టి ఖచ్చితంగా ఒక లైక్ కొట్టడం చేయండి. మీరు లైక్ కొట్టడం మర్చిపోకండి. మీరు లైక్ కొడితే ఇలాంటి వీడియోస్ ఇంకొంతమందికి చేరే అవకాశం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా లైక్ కొట్టడానికి ప్రయత్నం చేయండి. ఓకే, ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్, అలాగే ఈ వీడియోల యొక్క పీడిఎఫ్లు కూడా ఫ్రీగా పొందాలనుకుంటే మన STUDY BRAHMA యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. దాంట్లో ఈ వీడియోల యొక్క పీడిఎఫ్లు అప్లోడ్ చేయడం జరుగుతుంది. మీరు ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని చదువుకునే ఆప్షన్ కూడా ఇవ్వడం జరిగింది. యాప్ యొక్క లింకును కామెంట్లో అలాగే డిస్క్రిప్షన్లో కూడా ఇవ్వడం జరుగుతుంది. ఓకే, ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. మగధ సామ్రాజ్యం మరియు విదేశీయుల యొక్క దండయాత్రలకు సంబంధించి ఈరోజు వీడియోలో చూస్తాం. నెక్స్ట్ క్లియర్గా చూసినట్లయితే క్రీస్తు పూర్వము పద ఆరవ శతాబ్దంలో బుద్ధుని కాలం సమయంలో పదహారు జనపదాలు ఏర్పాటయ్యాయని ఇందులో భాగంగా మనం గుర్తుంచుకోవాలి. ఈ పదహారు జనపదాల గురించి సుత్త పీఠికలోని అంగుత్తరాయ నికాయ అంగుత్తర నికాయలో పేర్కొనడం జరిగింది. సుత్త పీఠికలో ఉన్నటువంటి ఐదు భాగాలలో అంగుత్తర నికాయలో ఈ దాని గురించి పేర్కొన్నారు. ఏది? పదహారు మహాజనపదాల గురించి క్లియర్గా పేర్కొనడం జరిగింది. ఈ పదహారు జనపదాల గురించి మనం చూసినట్టయితే ఇందులో పద్నాలుగు జనపదాలు ఏవి? రాచరిక వ్యవస్థ కలిగినటువంటి జనపదాలు, రెండు జనపదాలు గణతంత్ర వ్యవస్థ కలిగినటువంటి జనపదాలు ఉన్నాయి. అవి వజ్జి మరియు మల్లా అనే జనపదాలు గణతంత్ర వ్యవస్థను కలిగినటువంటి జనపదాలు, ఇవి రెండు. నెక్స్ట్ బలమైన నాలుగు జనపదాల గురించి చూసినట్లయితే మగధ జనపదం, కోసల, వత్స, అలాగే అవంతి, ఈ నాలుగు జనపదాలు బలమైన జనపదాలు. ఇందులో మగధలో రాజరికం ఆధిపత్యం నిర్వహించడం జరిగింది, రాజకీయ ఆధిపత్యం నిర్వహించడం జరిగింది. నెక్స్ట్ పదహారు జనపదాల గురించి వాటి యొక్క రాజధానులు, వాటి అవి ఏ ప్రాంతానికి చెందినవి, అంటే ఏ ప్రాంతంలో ఏర్పాటయ్యాయి, ఆ వాటి నదులు అంటే ఏ ఏ నదుల పక్కల ఏ ఏ జనపదం ఏర్పడింది, వాటి గురించి క్లియర్గా చూస్తే పదహారు జనపదాలు. ఇందులో మగధ మగధ గురించి చూసినట్లయితే రాజధాని గిరివ్రజం, రాజగృహం, అలాగే పాటలీపుత్రం, ఈ మూడు పేర్లతో పిలవడం జరుగుతుంది మగధ యొక్క రాజధాని. ఇందులో లోహ మరియు ఖనిజ సంపద అధికంగా ఉండడం వల్ల ఇది ఎక్కువ అభివృద్ధి చెందిందని మనం చెప్పవచ్చు. ప్రస్తుత పాట పాట్నా ప్రాంతం, ప్రస్తుతం బీహార్లోని పాట్నా ప్రాంతం ఉంది కదా, అక్కడ మగధ సామ్రాజ్యం అనేది విజృంభించడం జరిగింది. నెక్స్ట్ కాశీ, రెండవది కాశీ అనే మహాజనపదం. ఇందులో ఇది కూడా బలమైనది. అయితే దీని యొక్క రాజధాని వారణాసి, ప్రస్తుతం ఉన్నటువంటి యూపీ ఉత్తరప్రదేశ్లో. ఇది నది చూస్తే ఆసి మరియు వరుణ అనే నదుల మధ్య, నదుల దగ్గర ఇది కాశీ అనే ప్రాంతం ఏర్పాటు కావడం జరిగింది. నెక్స్ట్ వత్స, వత్స అనే జనపదం చూస్తే దీని యొక్క రాజధాని కౌశంబి. కౌశంబి ఇది ప్రస్తుత ఉత్తరప్రదేశ్ ఉన్నటువంటి ప్రాంతంలో అప్పట్లో ఉండేది. ఇది గంగా నది దక్షిణ భాగాన ఇది అవతరించడం జరిగింది వత్స అనే మహాజనపదం. నెక్స్ట్ పంచాల, పాంచాల అనే జనపదం, దీని యొక్క రాజధాని అహిచ్ఛత్ర. అహిచ్ఛత్ర అనేది ఇది ఉత్తరప్రదేశ్, ఉత్తర ప్రస్తుత ఉత్తరప్రదేశ్ ప్రాంతంలో ఉండేది. అయితే దీని గంగా నది పరివాహక ప్రాంతంలో ఉండేది పాంచాల. నెక్స్ట్ ఐదవ మహాజనపదం సురసేన. ఇది మధుర అనే రాజధాని, ప్రస్తుత ఉత్తరప్రదేశ్. ఇది కృష్ణుడికి ఇష్టమైన నగరం అని మనం చెప్పుకోవచ్చు. నెక్స్ట్ ఆరవది అశ్మక. అశ్మక యొక్క రాజధాని బోధాన్. ఇది దక్షిణ భారతదేశంలో ఏర్పడినటువంటి ఏకైక జనపదం అశ్మక. దీని గురించి చాలాసార్లు మనం చదువుతుంటాం, అశ్మక జనపదం అనేది. అలాగే గాంధార, ఏడవది గాంధార రాజధాని చూస్తే తక్షశీల. తక్షశీల ఈ గాంధారలో ఉన్నటువంటి తక్షశీల విశ్వవిద్యాలయం గురించి మనం నేర్చుకోవడం జరుగుతుంది. అయితే ప్రధాన ప్రధాన విద్యా కేంద్రం అని ఇది చెప్పవచ్చు. ఇది ప్రస్తుత పాకిస్తాన్లో ఉన్నటువంటి ప్రాంతం. ఇది గాంధార అనే మహాజన పదం ఏర్పడడం జరిగింది. నెక్స్ట్ కోసల. కోసల యొక్క రాజధాని శ్రవాస్తి మరియు నది చూస్తే సరయూ నది పక్కల కోసల అనే ప్రాంతం ఏర్పాటు కావడం జరిగింది. ఇది గంగా గంగా మైదాన ప్రాంతం దగ్గర ఏర్పాటు కావడం జరిగింది. నెక్స్ట్ వజ్జి అనే మహాజనపదం, దీని యొక్క రాజధాని వైశాలి. వజ్జి యొక్క రాజధాని వైశాలి. ఇది ప్రస్తుత బీహార్ బీహార్ ప్రాంతంలో ఏర్పాటయ్యి ఉండేది. ఇది పశుపోషణకు ఎక్కువ ప్రత్యేకత. నెక్స్ట్ పదవది చేది, రాజధాని సుక్తిమతి మరియు యమునా నది తీర ప్రాంతంలో ఇది ఏర్పాటు కావడం జరిగింది. నెక్స్ట్ ఖురా. ఖురా అంటే కురువంశానికి సంబంధించి రాజధాని హస్తినాపురం, ఉత్తరప్రదేశ్ రాష్ట్రం. అవంతి, అవంతి దీని యొక్క రాజధాని ఉజ్జయిని మరియు నది నేత్రావతి మరియు ఇనుము నిక్షేపాలకు ఇది ప్రసిద్ధి ఈ ప్రాంతం అనేది. నెక్స్ట్ పదమూడవది పదమూడవది కాంబోజ. కాంబోజ దీని యొక్క రాజధాని రాజాపురం రాజపురం. ఇది ప్రస్తుత పాకిస్తాన్ ప్రాంతంలో ఏర్పాటై ఉండేది. అదే పద్నాలుగవది అంగా, దీని యొక్క రాజధాని చంపా మరియు నది గంగా చంపా అనే రెండు నదుల ప్రాంతంలో ఇది అంఘ అనే మహాజనపదం ఏర్పాటు కావడం జరిగింది. ఇది వాణిజ్య పరంగా అభివృద్ధి చెందడం జరిగింది అంగా అనే మహాజనపదం. నెక్స్ట్ పదిహేనవది మల్లా. మల్లా అనేది దీని యొక్క రాజధాని పావా. ఇది ప్రస్తుత బీహార్ రాష్ట్ర ప్రాంతంలో ఏర్పాటైంది. నెక్స్ట్ పదహారవది లాస్ట్ చిట్ట చివరిది మత్స్య. మత్స్య అంటే దీని యొక్క రాజధాని విరాట నగరం. విరాట నగరం ఇది ప్రస్తుత జైపూర్ ప్రాంతంలో ఉండేది. నెక్స్ట్ ప్రస్తుతం ఉన్నటువంటి జైపూరు ప్రాంతంలో అప్పుడు ఉండేది. నెక్స్ట్ క్లియర్గా మనం మగధ విజృ విజృంభణకు గల కారణాల గురించి చూసినట్లయితే మగధ సామ్రాజ్యం మగధ సామ్రాజ్యం అనేది విజృంభించడానికి పరిస్థితులు చూస్తే ఇందులో నైసర్గిక నైసర్గిక అంశాలు, ఆర్థిక అంశాలు, సైనిక అంశాలు మరియు రాజకీయ అంశాలు, అలాగే పరిపాలించినటువంటి రాజవంశాలు, ఇలా ఐదుంటి గురించి మనం నేర్చుకోవడం జరుగుతుంది. మగధ అనేది విజృంభించడానికి దానికి దారితీసినటువంటి పరిస్థితుల గురించి. నెక్స్ట్ ఒక్కొక్క దాని గురించి క్లియర్గా చూస్తే నైసర్గిక అంశాలు చూస్తే దట్టమైన అరణ్యాలు ఉండేవి. అలాగే రాగి మరియు ఇనుము ఇను ఇనుప ఖనిజాలు ఎక్కువగా ఇందులో ఉండేవి. అలాగే గంగా మైదానం కాబట్టి సారవంతమైన భూములు ఉండేవి. అలాగే రాజగృహం అనే ప్రాంతం పర్వత ప్రాంతాల్లో ఉండేది. నెక్స్ట్ ఆర్థిక అంశాలు. ఆర్థిక అంశాల గురించి చూస్తే సారవంతమైన భూములు ఉన్నాయని చెప్పాం కదా, కాబట్టి చక్కని జల రవాణా మార్గం కూడా ఉండేది. వ్యాపార సుంకాలు కూడా మంచిగా లభించేవి. ఇది ఆర్థిక పరంగా చూస్తే. నెక్స్ట్ సైనిక అంశాల గురించి చూస్తే విదేశీయుల దండయాత్రకు చాలా దూరంగా ఉండేది కాబట్టి ఇది సేఫ్టీగా ఉండేది. అలాగే ఆయుధాల తయారీ కూడా చేసేవారు. అలాగే గంగా, యమున, గోగ్రా, అలాగే సోన్, గండక్ మరియు ఈ నదుల యొక్క రక్షణ అనేది దీనికి ఎక్కువగా ఉండేది, చుట్టుపక్కల ఉండేవి కాబట్టి. అలాగే రాజకీయ అంశాల గురించి చూస్తే సవర్ సమర్థవంతమైన రాజులు దీనిని పరిపాలించడం జరిగింది. పటిష్టమైన పాలన వ్యవస్థ కూడా ఇందులో కొనసాగడం జరిగింది. దౌత్య సంబంధాలు కూడా కొనసాగించడం జరిగింది ఈ మగధ సామ్రాజ్యానికి సంబంధించి. నెక్స్ట్ ఈ మగధ సామ్రాజ్యంలో పరిపాలించినటువంటి రాజవంశాల గురించి చూస్తే ఇందులో బృహద్రథ వంశం అనేది మొదటిసారిగా పరిపాలించింది. తర్వాత హర్యాంక వంశం, శిశునాగ వంశం, నందవంశం అనేవి నాలుగు వంశాలు మగధ సామ్రాజ్యాన్ని పరిపాలించడం జరిగింది. ఇప్పుడు తక్షశిల విశ్వవిద్యాలయానికి సంబంధించి క్లియర్గా చూసినట్టయితే తక్షశిల విశ్వవిద్యాలయం వెరీ వెరీ ఇంపార్టెంట్. ఇందులో నుంచి ప్రతిసారి క్వశ్చన్స్ రావడం జరుగుతుంది. ఇది ప్రస్తుత పాకిస్తాన్ అనే ప్రాంతంలో ఉండేది. గాంధార యొక్క రాజధాని తక్షశిల. దీని యొక్క సమాచారం అనేది రామాయణంలో వాల్మీకి రాసినటువంటి రామాయణంలో క్లియర్గా వివరించడం జరిగింది. ఇందులో పదివేల మంది పదివేల మంది విద్యార్థులు శిక్షణ పొందారని ఇందులో తెలియచేయడం జరుగుతుంది. ఇక్కడ బోధించేటటువంటి విద్యల గురించి చూస్తే వైద్యం మరియు కళలు, అలాగే విలువిద్యలు, అలాగే ఖగోళ శాస్త్రం, ఇలాంటి నాలుగు రకాల విద్యలను ఇక్కడ బోధించేవారు. కాబట్టి దీనిని Ancient institute of higher learning అని పిలవడం జరుగుతుంది. ఇది దీనికి బిరుదు. ఇది తోరమానులు అనే వ్యక్తులు దీనిని ధ్వంసం చేయడం జరిగింది. ఎవరు? తోరమానులు అనే వ్యక్తులు దీన్ని ధ్వంసం చేశారు. నెక్స్ట్ ఇక్కడ చదివినటువంటి కొంతమంది ప్రముఖ విద్యార్థుల గురించి చూసినట్టయితే ఇందులో ప్రసేనజిత్, ప్రసేనజిత్ కోసల యొక్క ప్రసేనజిత్, అలాగే అంగుళీమాల, అలాగే వైద్యశాస్త్రానికి సంబంధించి జీవకుడు, అలాగే చరకుడు, అలాగే పాణిని, కౌటిల్యుడు మరియు మౌర్య చంద్రగుప్తుడు, ఇలా ముఖ్యమైన వ్యక్తులు ఇందులో శిక్షణ పొందడం జరిగింది. కాబట్టి తక్షశిల విశ్వవిద్యాలయం అనేది చాలా ప్రత్యేకత, అప్పట్లో చాలా ప్రత్యేకత ఉన్నటువంటి విశ్వవిద్యాలయం. కాబట్టి దానిపైన క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఉంటుంది, మనం ఖచ్చితంగా వాటిని నేర్చుకోవాలి. నెక్స్ట్ మగధలో పాలించినటువంటి రాజవంశాల గురించి క్లియర్గా చూస్తే ఇందులో నాలుగు వంశాలు పరిపాలించాయి. అవి బృహద్రథ వంశం, హర్యంక వంశం, శిశునాగ వంశం మరియు నందవంశం. ఈ నాలుగు వంశాలు పరిపాలించడం జరిగింది. నెక్స్ట్ ఒక్కొక్క వంశం గురించి క్లియర్గా చూస్తే బృహద్రథ వంశం, ఇందులో ఇది తొలి వంశం, తొలి వంశం దీన్ని మగధని పాలించిన వంశం. దీని యొక్క స్థాపకుడు బృహద్రథుడు. ఇందులో గొప్పవాడు జరాసంధుడు మరియు దీని యొక్క రాజధాని గిరివ్రజం, గిరివ్రజం. చివరివాడు చూస్తే రిపుంజయుడు, రిపుంజయుడు అనే వ్యక్తి చివరివాడు. ఇది బృహద్రథ వంశానికి సంబంధించి. నెక్స్ట్ హర్యంక వంశానికి సంబంధించి క్లియర్గా చూసినట్లయితే హర్యంక వంశం ఇది మగధని పాలించినటువంటి రెండవ రాజవంశం. దీని యొక్క స్థాపకుడు బింబిసారుడు, హర్యంక వంశస్థాపకుడు బింబిసారుడు. ఈయన వివాహ వివాహాల ద్వారా రాజ్యాన్ని విస్తరింపడం చేయడం జరిగింది. అలాగే ఈయన మొదటిసారిగా సిద్ధ సైన్యాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అలాగే ఈ బింబిసారుడు అనే వ్యక్తి బౌద్ధ మతాన్ని స్వీకరించాడు. మొట్టమొదటిసారిగా బౌద్ధ మతాన్ని బింబిసారుడు అనే రాజు స్వీకరించడం జరిగింది. అలాగే ఈయన ఆస్థానంలో వైద్య సంబంధ వైద్యానికి సంబంధించి జీవకుడు అనే వ్యక్తి ఇందులో ఇతని ఆస్థానంలోనే ఉండేవాడు అని మనం గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ ఇతని తర్వాత ఇతని కొడుకు అయినటువంటి అజాత శత్రువు పరిపాలనకు రావడం జరిగింది. ఈ హర్యంక వంశంలో అందరిలో గొప్పవాడు అజాత శత్రువు. ఈయన పితృహంతకుడు, అంటే ఈయన తండ్రి అయినటువంటి బింబిసారుని చంపి ఈయన పరిపాలనకు రావడం జరిగింది. నెక్స్ట్ ఈయన బుద్ధ ఈయన కాలంలో బుద్ధునిపై కూడా దాడి చేయడం జరిగింది. తర్వాత క్షమాపణలు కూడా అడగడం జరిగింది. ఇది దీనికి సంబంధించి. నెక్స్ట్ పాటలీపుత్రం అనే నగరాన్ని కూడా ఈ అజాత శత్రువు నిర్మించడం జరిగింది. అలాగే మొదటి బౌద్ధ సంగీతిని కూడా ఈయన నిర్వహించడం జరిగింది. ఎవరు? అజాత శత్రువు. నెక్స్ట్ అజాత శత్రువు తర్వాత నెక్స్ట్ రాజు ఉదయానుడు. ఈయన అజాత శత్రువును చంపి పరిపాలనకు రావడం జరిగింది. ఈ ఉదయాను కూడా పితృహంతకుడు అని చెప్పవచ్చు. నెక్స్ట్ ఇతని తర్వాత నాగదాసుడు అనే వ్యక్తి చివరివాడు పరిపాలనకు రావడం జరిగింది. ఈ నాగదాసుని పరిపాలన నచ్చక ప్రజలే ఇతన్ని దింపేసి ప్రధానిగా ఉన్నటువంటి శిశునాగ వంశానికి సంబంధించిన శిశునాగుణ్ణి రాజుని చేయడం జరిగింది. తర్వాత చూసే వంశం శిశునాగ వంశం. శిశునాగ వంశం అనేది హరి ఇది మూడవ వంశం, మధురాన్ని పరిపాలించినటువంటి మూడవ వంశం. మధు నెక్స్ట్ ఈ శిశునాగ వంశ స్థాపకుడు చూస్తే శిశునాగుడు. ఇది ఈయన రాజధానిని వైశాలికి మార్చడం జరిగింది. గిరివ్రజం నుంచి వైశాలికి ఈయన రాజధానిని మార్చాడు. ఈయన తర్వాత కాలాశోకుడు పరిపాలనకు రావడం జరిగింది. రెండవ వ్యక్తి ఈయన అందరిలో గొప్పవాడు. ఎవరిలో? శిశునాగ వంశంలో గొప్పవాడు కాల అశోకుడు. అలాగే ఈయన కాకవర్ణుడు, కాకవర్ణుడు అనిగా కాకవర్ణుడుగా పిలువబడ్డాడు. ఈయన రెండవ బౌద్ధ సంగీతిని నిర్వహించడం జరిగింది. మొదటి బౌద్ధ సంగీతిని అజాతశత్రువు నిర్వహిస్తే రెండవ బౌద్ధ సంగీతిని కాలాశోకుడు నిర్వహించాడని మనం గుర్తుంచుకోవాలి. లాస్ట్ చిట్ట చివరగా చూసే వంశం నందవంశం. నందవంశాన్ని స్థాపించినది మహాపద్మనందుడు. మహాపద్మనందుడు అనే వ్యక్తి నందవంశాన్ని స్థాపించడం జరిగింది. ఈయన రెండవ పరశురాముడిగా పేరు పొందడం జరిగింది. ఈయన క్షూద్ర వంశానికి అంటే క్షూద్ర వర్ణంకు చెందినటువంటి వ్యక్తి. నెక్స్ట్ జైన మతాన్ని ఈయన జైన మతాభిమాని. ఈయన యొక్క ప్రధాని గురించి చూస్తే రాక్షసుడు అనే వ్యక్తి ఈయనకు ప్రధానిగా ఉండేవాడు. ఈయన తర్వాత ఈయన కొడుకైనటువంటి ధననందుడు పరిపాలనకు రావడం జరిగింది. ఈయననే చివరి వాడు. అయితే ఈయనని అగ్రమిస్ మరియు జాండ్రమిస్ అని వర్ణించడం జరిగింది. అలాగే అలెగ్జాండర్ అనే వ్యక్తి ఇతని యొక్క ధననందుని యొక్క సైనిక బలాన్ని చూసి వెనుతిరగడం జరిగింది. అలెగ్జాండర్ పురుషోత్తముని హైడెస్పస్ యుద్ధంలో ఓడించి తర్వాత ధననందుని రాజ్యాన్ని ఆక్రమిద్దామని చూశాడు. కానీ ఈయన యొక్క సైనిక బలాన్ని చూసి వెనుతిరగడం జరిగింది. ఇది సోమదేవ సూరి రాసినటువంటి కథ సాగరంలో దీని యొక్క ఆధారాలు ఉండడం జరిగింది. అలాగే కౌటిల్యుని సహాయంతో మౌర్య చంద్రగుప్తుడు అనే వ్యక్తి ఈ ధనానందుని తొలగించి మౌర్య సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేయడం జరిగింది మగధ ప్రాంతంలో. ఇది మగధ పరిపా మగధను పరిపాలించినటువంటి ముఖ్యమైన నాలుగు వంశాలు ఏవి? బృహద్రథ వంశం, హర్యాంక వంశం, శిశునాగ వంశం మరియు నందవంశం. ఈ నాలుగు వంశాలు పరిపాలించడం జరిగింది. అలాగే విదేశీయుల దండయాత్రల గురించి కొద్ది సమాచారాన్ని చూస్తే మొట్టమొదటిసారిగా పారసికుల దండయాత్రలు సాగాయి మన భారతదేశంపై. మన భారతదేశంపై మొట్టమొదటి దండయాత్రలు ఎవరి? పారసికుల యొక్క దండయాత్రలు. ఇందులో సైరస్ అనే రాజు దండయాత్ర చేయడం జరిగింది. గాంధారపై దండయాత్ర చేశాడు. ఈయన అకిన్ అకిమినేడ్ అనే రాజ్యాన్ని స్థాపించడం జరిగింది. మన భారతదేశంలో అకిమినేడ్ అనే సా రాజ్యాన్ని స్థాపించాడు. రెండవసారి దండయాత్ర చేసింది మొదటి డేరియస్ అనే వ్యక్తి. రెండవసారి దండయాత్ర మొట్టమొదటి ఎవరు? సైరస్ అనే రాజు మొట్టమొదటిసారిగా దండయాత్ర చేస్తే రెండవసారి మొదటి డేరియస్, మూడవసారి మూడవ డేరియస్ అనే వ్యక్తి దండయాత్ర చేయడం జరిగింది. ఈ మూడవ డేరియస్కు మరియు అలెగ్జాండర్కు ఇద్దరి మధ్య ఒక యుద్ధం జరిగింది. అదే అరబేల యుద్ధం. ఇది ఈ మూడవ డేరియస్ మరియు అలెగ్జాండర్ మధ్య అరబేల యుద్ధం అనేది జరిగింది. ఇందులో అలెగ్జాండర్ అనే వ్యక్తి విజయం సాధించడం జరిగింది. ఇది పారసీకుల యొక్క దండయాత్రలకు సంబంధించి. ఈ పారసీకుల దండయాత్ర ఫలితాలు చూసినట్టయితే ఖరోష్టి లిపి అనేది మనకు పరిచయం కావడం జరిగింది. అలాగే సింధు అనే ప్రాంతం హిందుగా మార్కు పిలిచారు కాబట్టి దాన్ని హిందుస్థాన్గా మనం పిలుచుకోవడం జరుగుతుంది. అలాగే పర్షియా పర్షియా మరియు భారత్ మధ్య వ్యాపారాలు సజావుగా జరగడానికి ఇదొక దండయాత్ర యొక్క ఫలితం అనేది చెప్పవచ్చు. నెక్స్ట్ అలెగ్జాండర్ యొక్క దండయాత్రల గురించి క్లియర్గా లాస్ట్ చిట్ట చివరిగా అలెగ్జాండర్ యొక్క దండయాత్రల గురించి చూస్తే ఈయన యొక్క జననం ఫెల్లా అనే ప్రాంతంలో క్రీస్తు పూర్వం మూడు వందల యాభై ఆరు సంవత్సరంలో జన్మించడం జరిగింది. ఈయన యొక్క తాత్విక గురువు అరిస్టాటిల్, తాత్విక గురువు అరిస్టాటిల్. అలాగే ఈయన రాజ్యం ఆర్గిడ్ అనే రాజ్యం. ఇది కూడా గుర్తుంచుకోవాలి ఫ్రెండ్స్. ఇవి main main important important words అనేది. నెక్స్ట్ భారత్పై దండయాత్ర చేసింది ఎప్పుడు? క్రీస్తు పూర్వము మూడు వందల ఇరవై ఏడు సంవత్సరంలో దండయాత్ర చేయడం జరిగింది. ఈయన మరణం చూస్తే బాబిలోమియా బాబిలోనియా అనే ప్రాంతంలో మూడు వందల ఇరవై మూడు సంవత్సరంలో మరణించడం జరిగింది. అలెగ్జాండర్ దండయాత్ర చేసినప్పుడు భారతదేశాన్ని పరిపాలిస్తున్నటువంటి రాజుల గురించి చూసినట్టయితే మగధను ధననందుడు పరిపాలిస్తున్నాడు, తక్షశీలను అంబి పరిపాలిస్తున్నాడు, అదే అలాగే పంజాబ్ ప్రాంతాన్ని పురుషోత్తముడు, కాశ్మీర్ ప్రాంతాన్ని హబిరసే హబి హబిసరేన్ అనే వ్యక్తి పరిపాలిస్తున్నాడు. ఇలా నాలుగు ఈ ఇటువైపు ప్రాంతాలు ఇచ్చి ఇలా నాలుగురు రాజులను ఇచ్చి జతపరచమైన ఓరియంటేషన్లు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ఇలా క్లియర్గా మనం రాసుకుని చదువుకోవాలి. అలాగే మొట్టమొదటి దేశద్రోహిగా మనం అంబిని చూడవచ్చు. ఎందుకంటే అలెగ్జాండర్కు సహకరించాడు కాబట్టి పురుషోత్తమునికి, మన దేశీయుడైనటువంటి పురుషోత్తమునికి సహకరించకుండా అలెగ్జాండర్కు సహకరించి మన పురుషోత్తమును ఓటమికి కారకుడు కాబట్టి హంబిని మొట్టమొదటి దేశద్రోహిగా మనం చెప్పుకోవడం జరుగుతుంది. అలాగే క్రీస్తు పూర్వము రెండు మూడు వందల ఇరవై ఆరు సంవత్సరంలో అలెగ్జాండర్కు మరియు పురుషోత్తమునికి మధ్య హడెస్పస్ అంటే జీలం నదినే హడెస్పస్ అంటారు. హడెస్పస్ యుద్ధం అనేది జరిగింది. జీలం నది పక్కన జీలం యుద్ధం అని అనడం జరుగుతుంది, హడెస్పస్ యుద్ధం అని కూడా అనడం జరుగుతుంది. ఇందులో అలెగ్జాండర్ అనే వ్యక్తి విజయం సాధించాడు, పురుషోత్తముడు ఓటమి పొందడం జరిగింది. ఇది ఈ హడెస్పస్ యుద్ధానికి సంబంధించి. అలాగే ఈ యుద్ధం తర్వాత ధననందుడిపై ధననందుడిపై దాడి చేద్దామనుకున్నాడు. కానీ అతని యొక్క సైనిక బలాన్ని చూసి రెండు లక్షల సైనిక బలాన్ని పోషిస్తున్నాడని తెలుసుకొని ధననందుడి యొక్క సైనిక బలాన్ని తిరిగి చూసి వెనుతిరగడం జరిగింది అలెగ్జాండర్ అని మనం గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ తిరుగు ప్రయాణంలో బాబిలోనియా అనే ప్రాంతంలో అలెగ్జాండర్ మరణించడం జరిగింది. ఇది అలెగ్జాండర్కి సంబంధించి. ఈ అలెగ్జాండర్ దండయాత్ర వల్ల మనకు కొన్ని ఫలితాలు ఉన్నాయి. వాటి గురించి చూస్తే గ్రీకు మరియు భారత్ మధ్య వ్యాపారం అనేది కొనసాగడం జరిగింది. అలాగే ఇండో గ్రీకు ఇండో గ్రీకు శిల్పకళ లేదా గాంధార శిల్పకళ ఆవిర్భవించిందని దీని కారణంగా చూడవచ్చు. ఏ దాని కారణంగా? అలెగ్జాండర్ దండయాత్ర చేసిన కారణంగా గ్రీకు దేశానికి భారతదేశానికి వ్యాపారం కొనసాగుతుంది. అలాగే ఇండో గ్రీకు శిల్పకళ, గాంధార శిల్పకళ ఆవిర్భవించడం జరిగింది. ఇండో గ్రీక్ శిల్పకళ అన్న గాంధార శిల్పకళ అన్న ఒకటే, అది ఆవిర్భవించడం జరిగింది. ఇది దీనికి సంబంధించిన ముఖ్యమైన సమాచారం. అంటే మగధ సామ్రాజ్యాన్ని పరిపాలించినటువంటి ముఖ్యమైన రాజవంశాల గురించి మనం ముఖ్యంగా గుర్తుంచుకోవాలి. ఆ రాజవంశాలలో ఎవరు గొప్పవారు, ఎవరు చివరివారు, ఇలా ముఖ్యంగా మనము గుర్తించుకున్నట్టయితే ఖచ్చితంగా వీటిపై వచ్చే క్వశ్చన్స్కు మనం కన్ఫ్యూజన్ లేకుండా ఆన్సర్ చేసే విధంగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోల కోసం మన STUDY BRAHMA YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ వంతు సపోర్ట్ ఖచ్చితంగా ఉండాలి కాబట్టి ఒక లైక్ కొట్టండి. ఈ వీడియోకు ఒక హండ్రెడ్ లైక్స్ వస్తాయని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. హండ్రెడ్ లైక్స్ వస్తే నెక్స్ట్ వీడియోని కొనసాగించడం జరుగుతుంది. ఓకే, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.